అన్నా ఏం చేస్తున్నారు అన్న?
ప్యాచ్ వర్క్, పూరా గాడి ప్యాచ్ వర్క్, ఇస్కాయి ప్యాచ్ వర్క్.
నా తెలుగు ఆడియన్స్ నా, ఇలా హిందీ కాదు.
హీట్ కాలే భాష అది.
ఇది బాబా ఫక్రుద్దీన్ బండి, మేము ఇది ప్యాచ్ వేసనా, ఆల్ ప్యాచ్.
అంటే స్కూటీలు, టూ వీలర్స్ కూడా చేస్తారా మీరు?
టూ వీలరు, ఫోర్ వీలరు, బంపర్లు ఫిట్టింగు, ఇటు ప్లాస్టిక్ దానిలో ఫిట్టింగు, సాల్డింగ్ చేసి కరిపించి బాగా ఇచ్చేస్తాం.
మెయిన్గా చేసేది ఏదినా కార్లా?
కార్ కార్నా.
ఏంది భాష అది?
అయితే
ఓ పది నిమిషాలన్నా పడుతుంది బాగా హీట్ కావడానికి. గడ్డి వస్తుంది చూడు, ఆ కడ్డీ దొబ్బితే మేలు అనుకుంటా.
అందుకే నీకు తీసుకురమ్మని బండి ఉంది, తెచ్చిందా స్కూటీలోది?
ఏం కడ్డీ తీసుకురామంటావా? అదో అదో బేయ్ అది.
అన్నా ఏం చేస్తున్నారు అన్న?
ప్యాచ్ వర్క్, పూరా గాడి ప్యాచ్ వర్క్, ఇస్కాయి ప్యాచ్ వర్క్.
నా తెలుగు ఆడియన్స్ నా, ఇలా హిందీ కాదు.
హీట్ కాలే భాష అది.
ఇది బాబా ఫక్రుద్దీన్ బండి, మేము ఇది ప్యాచ్ వేసనా, ఆల్ ప్యాచ్.
అంటే స్కూటీలు, టూ వీలర్స్ కూడా చేస్తారా మీరు?
టూ వీలరు, ఫోర్ వీలరు, బంపర్లు ఫిట్టింగు, ఇటు ప్లాస్టిక్ దానిలో ఫిట్టింగు, సాల్డింగ్ చేసి కరిపించి బాగా ఇచ్చేస్తాం.
మెయిన్గా చేసేది ఏదినా కార్లా?
కార్ కార్నా.
ఏంది భాష అది?
అయితే
ఓ పది నిమిషాలన్నా పడుతుంది బాగా హీట్ కావడానికి. గడ్డి వస్తుంది చూడు, ఆ కడ్డీ దొబ్బితే మేలు అనుకుంటా.
అందుకే నీకు తీసుకురమ్మని బండి ఉంది, తెచ్చిందా స్కూటీలోది?
ఏం కడ్డీ తీసుకురామంటావా? అదో అదో బేయ్ అది.
బండి.